నమస్కారం, viveka tarangini భక్తి ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియో మీ చేతిలోకి వచ్చింది అంటే కేవలం నా మాటలు వినడానికి కాదు, మీ జీవితానికి సంబంధించిన ఒక అత్యంత కీలకమైన ప్రశ్నకు సమాధానం తెలుసుకోవడానికి. నేను ఎవరు? నా జీవిత పరమార్థం ఏమిటి? ఈ అంతులేని కోరికల పరుగు ఎప్పుడాగుతుంది? నిజమైన శాంతి, ఆనందం ఎక్కడ దొరుకుతుంది? ఈ ప్రశ్నలు ఎప్పుడైనా మిమ్మల్ని వేధించాయా? ఇలాంటి కీలకమైన ప్రశ్నలకు సమాధానమే ఈ వీడియో. ఇది చివరిదాకా చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. మీరు ఎవరు అని ఎవరినైనా ఈ ప్రశ్న మీరు అడిగితే వారు నేను ఒక వ్యాపారిని, నేను ఒక ఉద్యోగిని, నేను ఒక తల్లిని అని చెప్తారు. అవునా? అవి కేవలం మన పాత్రలు మాత్రమే. కానీ ఆ పాత్రల వెనుక ఉన్న నేను ఎవరు? ముందు చెప్పిన వ్యాపారి, ఉద్యోగి, తల్లి, ఈ గుర్తింపులని తాత్కాలికమే కదా. మరి శాశ్వతమైనది ఏమిటి? ఈ భౌతికమైన ప్రపంచం ఇచ్చే సుఖాలు, సంతోషాలు క్షణికమే అని మీకు తెలుసు. అశాశ్వతమైన వాటిని పట్టుకుని శాశ్వతమైన ఆనందాన్ని ఎలా ఆశించగలం? ఈ గందరగోళానికి, ఈ మానసిక అలజడికి, ఈ అంతులేని అన్వేషణకు ఒకటే సమాధానం ఉంది మిత్రులారా. అది మన పూర్వీకులు, మన ఋషులు వేల సంవత్సరాల క్రితమే కనుగొన్న సనాతన సత్యం. అది ఉపనిషత్తులు, వేదాల సారం, మనకు చూపించిన ఆత్మజ్ఞాన మార్గం. ఇప్పుడు మనం వేదాల పరిచయం, వాటి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. మనం సాధారణంగా వేదాలు అంటే ఏవో పూజలు, యాగాలు, కర్మకాండలు అనుకుంటాం. కానీ అది వేదాల్లో ఒక భాగం మాత్రమే. వేదం అంటే జ్ఞానం. వేదాలు 4: ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అని. ఇవి కేవలం మత గ్రంథాలు కావు. ఇవి విశ్వం యొక్క సృష్టి రహస్యం, ధర్మం, కర్మ, మానవ జీవితం యొక్క పరమార్థం, చివరికి నేను ఎవరు అనే ప్రశ్నకు సమాధానం కూడా చెప్పే జ్ఞాన సముద్రాలు ఇవి. ఈ వేదాలు అంతిమ భాగాన్ని వేదాంతం అని అంటారు. ఈ వేదాంతమే మన ఉపనిషత్తులు. ఉపనిషత్ అంటే గురువుల పాదాల చెంత కూర్చొని పొందే జ్ఞానం అన్నమాట. ఇది రహస్య జ్ఞానం కాదు, అత్యున్నత జ్ఞానం. ఇది పుస్తకాల్లో, దేవాలయాల్లో దొరికేది కాదు. మీ అంతరంగంలో నిక్షిప్తమై ఉన్న సత్యాన్ని ఆవిష్కరించే జ్ఞానం ఇది. మిత్రులారా, ఉపనిషత్తుల ప్రధాన సందేశం ఒకటే: బ్రహ్మ సత్యం జగన్మిథ్య, జీవో బ్రహ్మైవ నాపరహ. అంటే బ్రహ్మమే సత్యమైనది, ఈ జగత్తు అంతా మిథ్య అంటే మాయా. జీవుడు కూడా బ్రహ్మమే తప్ప వేరే కాదు. ఇది వినడానికి చాలా క్లిష్టంగా ఉన్నా సరళంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక ఊర్లో ఒక రాజుగారు ఉండేవారు. ఆయనకు ఒక అందమైన తోట కూడా ఉంది. ఆ తోటలో ఒక రోజు రాత్రి ఒక తాడుముక్క పడి ఉంది. చీకట్లో ఒక వ్యక్తి దాన్ని చూసి పాము అనుకుని భయపడి పారిపోయాడు. మరొక వ్యక్తి వచ్చి దీపం వెలిగించి, అయ్యో ఇది పాము కాదు, తాడు మాత్రమే అని చూపించాడు. ఈ కథలో చీకటిలో ఆ తాడును పాము అనుకున్నట్లుగానే మనం ఈ శరీరాన్ని, ఈ ప్రపంచాన్ని సత్యమని భ్రమిస్తూ ఉన్నాం. నేను అంటే ఈ శరీరం, నాకు ఈ బాధలు అనుకుంటూ భయపడుతూ దుఃఖిస్తూ ఉంటాం. కానీ దీపం వెలిగించి చూపిస్తే అది తాడు అని తెలిసినట్లుగానే జ్ఞానం అనే దీపం వెలిగిస్తే నేను ఈ శరీరం కాదు, నేను ఆత్మను, నేను బ్రహ్మాన్ని అనే సత్యం తెలుస్తుంది.
ఈ సత్యమే ఉపనిషత్తుల సారం. aham brahmasmi అంటే నేను బ్రహ్మాన్ని, తత్వమసి అంటే ఆ బ్రహ్మమే నువ్వు అని అర్థం. మీరు అనుకోవచ్చు, ఈ ప్రపంచం అంతా మిథ్య అయితే ఈ పనులు చేయడం దేనికి? మిథ్య అంటే లేనిదని కాదు, తాత్కాలికమైనదని, మారుతూ ఉంటుంది అని అర్థం. నిన్నటి కోరికలు ఈ రోజు లేవు, ఈ రోజు లేనివి రేపు కూడా ఉండకపోవచ్చు. శరీరము, మనస్సు, బంధాలు అన్నీ మారుతూనే ఉంటాయి. కానీ మారకుండా స్థిరంగా ఉండేది మీలో ఉన్న ఆత్మ. ఆ ఆత్మనే పరబ్రహ్మం. ప్రసిద్ధి చెందిన ఈశావాస్య ఉపనిషత్తు మొదటి శ్లోకం ఇలా చెబుతుంది. ఈశావాస్యమిదం సర్వం యత్కించిత్ జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీద మా గృతః కస్య స్విద్ధినం. అంటే ఈ జగత్తులో ఉన్నదంతా ఈశ్వరునిచే వ్యాపించబడినదే. దాన్ని త్యాగబుద్ధితో అనుభవించు, ఇతరుల ధనానికి ఆశపడకు. ఇది ఎంత గొప్ప సందేశం! ఈ ప్రపంచం అంతా దైవమయమే, మనకు అన్నీ దేవుడిచ్చిన ప్రసాదమే. ఆ భావనతో మనం దాన్ని అనుభవించాలి తప్ప ఇది నాది అది నాది అని మమకారంతో పట్టుకుని ఉండకూడదు. అప్పుడే అసలైన మనశ్శాంతి లభిస్తుంది. అసలు మనం ఎందుకు దుఃఖిస్తూ ఉన్నాం? అజ్ఞానం వలనే. నేను శరీరాన్ని, నేను మనస్సుని, నేను కోరికలు అనే ఈ భ్రమ వల్లనే. ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. ఒక సింహం పిల్ల పుట్టిన వెంటనే తల్లి చనిపోతే అది గొర్రెల మందలో పెరుగుతూ ఉంటుంది. గొర్రెలాగా మేస్తూ గొర్రెలాగా అరుస్తూ తాను కూడా గొర్రెనే అని అనుకుంటుంది. ఒకరోజు ఒక పెద్ద సింహం వచ్చి నువ్వు గొర్రెవి కాదు, సింహానివి అని దానికి ఒక నదిలో దాని ప్రతిబింబాన్ని చూపిస్తుంది. తన రూపాన్ని చూసి తన గర్జింపును విని ఆ సింహం పిల్ల నేను సింహాని అని తెలుసుకుంటుంది. అప్పుడు దానిలో ఉన్న సింహతత్వం మేల్కొంటుంది. మన పరిస్థితి అంతే. మనం ఆత్మస్వరూపులమైనప్పటికీ ఈ శరీరాన్ని పట్టుకుని నేను బలహీనుడను, నాకు కోరికలు ఉన్నాయి అనుకుంటూ గొర్రెల్లా బ్రతుకుతూ ఉన్నాం. ఈ ఉపనిషత్తులు, ఈ వేదాంతం ఆ పెద్ద సింహం లాంటివి. ఇది వచ్చి, అరే మూర్ఖుడా, నువ్వు అల్పమైన శరీరానివి కావు, నువ్వు అనంతమైన శక్తివి అని మన అంతరంగంలో ఉన్న సత్యాన్ని మేల్కొలుపుతూ ఉంటుంది. ఈ అజ్ఞానం పోతే ఏమవుతుంది? జీవితంలో ఏదైనా సరే, కష్టమైన, సుఖమైన, లాభమైన, నష్టమైన అన్నిటికీ ప్రశాంతంగా స్వీకరించగలుగుతాం. అప్పుడు కోరికలు తగ్గుతాయి. కోరికలు తగ్గితే దుఃఖం తగ్గుతుంది. దుఃఖం తగ్గితే ఆనందం ఆటోమేటిక్గా అదే వస్తుంది. ఎందుకంటే ఆనందం బయట ఎక్కడో లేదు, మీలోనే ఉంది. దాని మీద కప్పబడిన అజ్ఞానపు పొర తొలగిపోవాలంతే. మరి ఈ జ్ఞానాన్ని ఎలా పొందాలి? కేవలం వింటే సరిపోతుందా? ఉపనిషత్తులు కేవలం సిద్ధాంతాలు కావు, అవి ఆచరణకు సంబంధించినవి. వాటిలో చెప్పబడిన మార్గాలు ముఖ్యంగా మూడు. అవి శ్రవణం, మననం, నిధిధ్యాసనం. మొదటిది శ్రవణం, అంటే సద్గురువుల నుంచి ఈ విజ్ఞానాన్ని వినడం. రోజూ మీరు చేస్తున్నది అదే. ఇంకా రెండవది మననం, విన్న విజ్ఞానాన్ని మనస్సులో స్మరించడం, దాని గురించి ఆలోచించడం, అది నిజమేనా అని మనకు మనమే ప్రశ్నించుకోవడం. ఇక మూడవది అయిన నిధిధ్యాసనం, విని ఆలోచించిన జ్ఞానాన్ని ఆచరణలో పెట్టడం. దీనినే ధ్యానం అని అంటాం. Katopanishad ఒక గొప్ప శ్లోకంలో ఈ ప్రయాణాన్ని వివరిస్తూ ఉంటుంది. ఉత్తిష్టత జాగ్రత్త ప్రాప్య వరాన్ నిబోధత క్షురస్య ధారా నిశిత దురత్యయా దుర్గం పదస్తత్ కవయో వదంతి. అంటే లేవండి, మేల్కొనండి, గొప్ప గొప్ప జ్ఞానులను చేరి వారి వారి ఉపదేశాలను విని తెలుసుకోండి. ఈ మార్గం కత్తి అంచుల వలె పదునైనది, దాటడానికి కష్టమైనది అని. అవును, ఆత్మజ్ఞాన మార్గం సులభమైనది కాదు, కానీ అసాధ్యం మాత్రం కాదు.
నిరంతరం సాధన, దృఢ సంకల్పం ఉంటే ఎవరైనా ఆ సత్యాన్ని అనుభవించవచ్చు. మన కర్మలను మనం చేస్తూనే వాటి ఫలాల పట్ల ఆసక్తి లేకుండా ఉండటమే నిజమైన త్యాగం. ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. ఒక రైతు పొలం దున్నుతూ ఉంటాడు, విత్తనాలు కూడా వేస్తాడు, నీరు పోస్తాడు. కానీ వర్షం రావడం, పంట పండడం అనేవి అతని చేతిలో ఉండదు. అతను తన కర్మను మాత్రమే చేస్తాడు, ఫలాన్ని ప్రకృతికి వదిలేస్తాడు. అలాగే మనం కూడా మన కర్మలను చేస్తూ ఫలాన్ని భగవంతునికి అర్పించాలి. అప్పుడే మనసు ప్రశాంతంగా ఉంటుంది. మిత్రులారా, ఈ రోజు మనం ఉపనిషత్తుల సారాంశాన్ని, వేదాల పరిచయాన్ని చూశాం. ఇది కేవలం ఒక ప్రసంగం కాదు, మీ జీవితాన్ని మార్చే శక్తి ఉన్న ఒక జ్ఞాన బీజం. ఈ బీజాన్ని మీ హృదయంలో నాటండి, దాని గురించి ఆలోచించండి, ధ్యానం చెయ్యండి. ఈ జ్ఞానం మీ జీవితంలో ఒక కొత్త వెలుగును నింపుతుంది. మీరు ఎంత డబ్బు సంపాదించినా, ఎంత కీర్తి ప్రతిష్టలు పొందినా శాంతి, ఆనందం మీ అంతరంగంలో మాత్రమే ఉంటాయి. బయట వెతకడం మానేయండి. మీ అంతరాత్మలో ఉన్న ఆ అనంత శక్తిని, ఆ పరమాత్మ స్వరూపాన్ని తెలుసుకోండి. అదే అసలైన ఐశ్వర్యం, అదే శాశ్వతమైన ఆనందం. ఇకపై మీరు సమస్యలతో పోరాడరు, వాటిని ప్రశాంతంగా చూస్తారు. మీరు భయపడరు. ఎందుకు అంటే మీరు అమరులు అని మీకు తెలుస్తుంది. ఇప్పటికే మీరు కోరికలకు బానిసలు కారు, వాటిని నియంత్రించగలుగుతారు. జీవితం ఒక ఆటలా మారిపోతుంది. మీరు ఆ ఆటలో కేవలం ఒక ప్రేక్షకుడు మాత్రమే. అదే ఆత్మజ్ఞానం మీకు ఇచ్చే ఒక గొప్ప వరం అన్నమాట. ఈ జ్ఞానతరంగం మీ జీవితాన్ని సరికొత్త దిశగా మారుతుందని ఆశిస్తున్నాము. ఈ ప్రసంగం మీకు నచ్చినట్లయితే దయచేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు ఈ అమూల్యమైన జ్ఞానాన్ని పంచండి. ఇంకా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మా viveka tarangini భక్తి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలో మీకు నోటిఫికేషన్ రావడానికి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మరిన్ని అద్భుతమైన ఆధ్యాత్మికమైన విషయాలతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్కారం. సర్వే జనా సుజనా భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. స్వస్తి.